సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జగదంబ మాత కీ జయ. జయ జయ శ్రీ గురుదేవ దత్త భగవాన్ కీ జయ. పరం పూజనీయ శ్రీ స్వామీజీ మహారాజ్ కీ జయ. సింగిల్గా కనిపిస్తాము, మీ వెంట ఎవరున్నారమ్మా, మీరు ఇట్లా పోరాటం చేస్తున్నారు అంటారు. సో నేను ఎప్పుడు కూడా శ్రీమద్ భాగవతంలో ఉన్న ఒక శ్లోకాన్ని రోజు స్మరించుకుంటూ చేస్తున్న ఈ యుద్ధ పోరాటము ఏమిటి అంటే, ప్రయచ్చతి గురుప్రీతో వైకుంఠం యోగి దుర్లభం. నా జీవితం కూడా ఈ రూపం ఏదైతే తీసుకున్నదో అది నా కోరిక వల్ల జరగలేదు. నేను ఒక డాక్టర్ అవ్వాలనుకున్నాను, అంటే బై ప్రొఫెషన్, కానీ ప్రవచనకర్తగా అయ్యాను. ఎందుకు అయ్యాను అంటే దానికి వెనకున్న కారణం శ్రీ శ్రీ పరమ పూజనీయ స్వామి శ్రీ గోవిందదేవ్ గిరిజీ మహారాజ్ మా గురుగారి యొక్క సంకల్ప బలము అని నేను ఎప్పుడూ భావిస్తూ ఉంటాను. ఆయన ఉన్నారు నా వెంట. It's not important who is in front of you, but it's important who is behind you అన్న ఒక పోస్టర్ ఎప్పుడు నా రూమ్లో నేను పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా మా గురుగారిని ముందు పెట్టుకొని, ఎస్ ఆయన ఉన్నారు నా వెనకాల, నేను చెయ్యాలి అన్న ఒక ధైర్యంతో నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. కానీ ఈ 20 సంవత్సరాల్లో కూడా చాలాసార్లు ఒక్కొక్కసారి ఒంటరి దాన్నేమో అని చాలాసార్లు ఏడ్చే సన్నివేశాలు కూడా జరిగాయి. ఎవరికి తెలియదు, నాలుగు గోడల మధ్య జరిగిన విషయాలన్నీ ఇవన్నీ. ఎవరున్నారు నాకు అంటే మా గురుగారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, కనిపించినా కనిపించకున్నా మాతృపితృకృప, వంశకృప, సద్గురు కృప, భక్తుల కృప ఎప్పుడు ఉండకుంటే ఇట్లాంటి మహత్కార్యం మనం చేయలేము. ఆ కృప ఈరోజు నాకు విశేషంగా స్వామివారు ఇక్కడ పిలిచి ఈ అవార్డు ఇచ్చారు అని చెప్పంగానే నేను అవార్డు కన్నా కూడా దీన్ని ఒక బ్లెస్సింగ్గా భావించాను. ఇంకా ఎంతో ధైర్యంగా నేను నా పోరాటాన్ని కొనసాగించడానికి, నేను ఇంకా ముందు వెళ్ళాలి అన్న ఒక ధైర్యాన్ని నాకు ఈ అవార్డు ఇచ్చింది అని నేను భావిస్తున్నాను. స్వామివారికి మరీ మరీ పాదాభివందనాలు. ఈరోజు నేను మా అమ్మనాన్నని, అలాగే నా వెంట ఉన్న ఎప్పుడు నా భగవాన్ శ్రీరాముల వారిని, నా సద్గురుదేవుణ్ణి స్మరించుకుంటూ ఈ సేవా కార్యము ఇంకా ఎంతో వేగంగా చేయాలి అని కోరుకుంటున్నాను. అయితే దానికి వచ్చే ఒక ఇబ్బంది నేను మీకుతో చెప్తున్నానంటే, నేను స్వామివారి ముందు ఇది మాట్లాడాలి అనుకుంటున్నాను. భారతదేశంలో ఏమవుతుంది అంటే, ఇక్కడ ఎంతోమంది పోరాడుతున్నారు అగెయిన్స్ట్ క్రిములు అన్న మాటలో నేను చెప్తాను.
వేరే మతాల గురించి పోరాడే వాళ్ళు ఉన్నారు. కానీ చాలాసార్లు మనకు problem, like Chhatrapati Shivaji Maharaj has faced, మనకొచ్చే ప్రాబ్లం ఇతర మతస్థుల కన్నా కూడా హిందువులుగా ఉంటూనే చాలామంది మన గురించి అంటే సపోర్ట్గా ఉండరు. అది నేను ఒకటి చూస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మనం గురుగారి గురించి విన్నాము. ఏమిటి అంటే ఇక్కడ శివుడు, అమ్మవారు, దత్తాత్రేయ భగవంతులు అందరూ ఒకరే మనము ఇక్కడ వచ్చే వరకు మాత్రం తెలుస్తుంది. కానీ ఇప్పటికీ కూడా భారతదేశంలో శైవము వేరే, శాక్తము వేరే, గాణపత్యము వేరే, కృష్ణ భక్తులు వేరే అని మనం హిందువులం కూడా ఒక్కొక్క జాతి ప్రజాతుల్లో, భాషల్లో, ప్రాంతంలో మనని మనమే మనం విడదీసుకుంటున్నామేమో అన్న ఒక భావన ఎంత ప్రచార కార్యం చేస్తున్నప్పుడు అది ఎక్కువగా ఎంత ఎక్కువగా ఉంది జనాల్లో అన్నది నాకు తెలుస్తూ ఉంటుందన్నమాట. సో నేను ఒకటే విన్నపిస్తుంటాను, మీరు మీ కులదైవాన్ని ఉపాసించండి, మీ గురుదేవుల్ని ఉపాసించండి, కానీ సనాతన ధర్మశాస్త్ర తాత్పర్యం ఒకటే అని మనం భావించాలి. ఏమిటి అంటే భగవాన్ dattatreya swamy కానివ్వండి, శ్రీకృష్ణుల వారు కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, శివుడు కానివ్వండి, ఏ గణపతి స్వామి కానివ్వండి, ఏ స్వామి స్వరూపం చూసినా కూడా అందరూ ఒకరే. అంటే అన్ని శాస్త్రాలు పురాణాలు చదివి చెప్తున్నానండి. ఏంటిదంటే వాసుదేవ సర్వం, పరమాత్మ ఒక్కడే, వివిధ స్వరూపాల్లో మనకు కనిపిస్తారు అని మనం హిందూ బలం మనం పెంచుకోవాలి అంటే ఒకటే మనం తెలుసుకోవాలి, పరమాత్మ ఒక్కటే అని తెలుసుకుంటే అది మనందరికీ కూడా హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడానికి, తెలుసుకోవడానికి, పాటించడానికి మనకు సహకరిస్తుంది అన్న ఒక భావనతో ఇది ఒక చిన్న సందేశాన్ని ఇస్తూ మరీ మరీ స్వామీజీకి శతకోటి పాదాభివందనాలు, ధన్యవాదాలండి. జయ శ్రీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీ స్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.